ఎట్టకేలకు అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు శంకుస్థాపన జరిగింది. గోదావరి జిల్లాలో ప్రజలు నిరీక్షిస్తున్న ప్రాజెక్టుకు కేంద్ర మంత్రి షెకావత్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుష్కర ఘాట్ వద్ద శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టుతో గోదావరి జిల్లాలో పర్యాటక రంగం అభివృద్ధి చెందడమే కాకుండా వందలాది మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. మరిన్ని వివరాలు పుష్కర ఘాట్ వద్ద నుండి మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు.
మొత్తానికి గోదావరి జిల్లాల ప్రజల కల నెరవేరుతుంది. ఈ అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టు మొత్తాన్ని శంకుస్థాపన చేశారు. ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి షెకావత్తు, పురంధేశ్వరి అందరూ కూడా, మంత్రులు, పలువురు ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొని ఇక్కడ శంకుస్థాపన జరిగింది. మనం పుష్కర్ ఘాట్లో ఉన్నాం. ఈ పుష్కర్ ఘాట్లోనే మొత్తం కూడా ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. ఇది ఎంతకాలంగా కూడా డిమాండ్ ఉంది. ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా అభివృద్ధి చేయాలని డిమాండ్ ఉన్నప్పుడు కూడా చాలామంది, చాలా ప్రభుత్వాలు మారినప్పుడు కూడా జరగని పరిస్థితి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఎట్టకేలకు ఇవాళ మొత్తం పూర్తి కావడంతో అందరూ కూడా గోదావరి జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. గతంలో చిరంజీవి హయాంలో చిరంజీవి పర్యాటక శాఖ మంత్రి ఉండగా మొత్తం ఇదంతా కూడా జరగడం జరిగింది. ఇక్కడ ఆయన శ్రీకారం చుట్టారు. కానీ ప్రభుత్వాలు మారుతూ వచ్చినప్పుడు కూడా ఇది పూర్తి కాలేదు. ఒకసారి చూడవచ్చు మనం ఈ బ్రిడ్జి, హ్యావ్లాక్ బ్రిడ్జి. ఇక్కడ నుంచి బ్రిడ్జి లంక మొత్తం అక్కడ 18 స్తంభాల తర్వాత బ్రిడ్జి లంక ఉంటుంది. అక్కడ ఆ టూరిజం శాఖ అభివృద్ధి చేస్తుంది. ఆ బ్రిడ్జి నుంచి కిందకు దిగి అక్కడ టూరిజం మొత్తం కూడా అభివృద్ధి చేస్తుంది. పర్యాటకులు అక్కడ నుంచి మొత్తం ఎంజాయ్ చేసే విధంగా ఒకసారి చూడొచ్చు. సుందరమైన ప్రాంతం, అటువైపు బ్రిడ్జి, ఇటువైపు పాత బ్రిడ్జి, మధ్యలో గోదావరి. ఈ సుందరమైన ప్రాంతాన్ని చూసేందుకు దీని మీద నడిచి మొత్తం కూడా పర్యాటకులు వెళ్ళి మొత్తం ఆస్వాదించేందుకు మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా కూడా ఈ ప్రాజెక్టు దాదాపు 94 కోట్ల వ్యయంతో, ఆ ప్రాజెక్టు అంచనా వ్యయంతో కేంద్ర ప్రభుత్వం సహకారంతో నిర్మాణం కాబోతుంది. ఇదంతా కూడా పూర్తయితే చాలామంది వందలాది మందికి ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. చాలామందికి పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇప్పటికే ఆధ్యాత్మిక నగరంగా, కళ కాణించగా అభివృద్ధి చెందినటువంటి రాజమహేంద్రవరం ఈ ప్రాజెక్టుతో మరింత శోభిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్రాజెక్టు కోసం ఎంతో కాలంగా ఎదురు చూసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఇప్పటికే శంకుస్థాపన జరగడంతో అందరూ కూడా హర్షం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా చెప్పడం జరిగింది, రాజమండ్రి మీద ప్రత్యేకమైన అభిమానం ఉంది. మొత్తం ఎంతోమంది కళాకారులు, ఎంతోమంది మేధావులకి జన్మించినటువంటి ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఎంతో సుందరమైన ప్రాంతాలు, లంకలు, గోదావరి లంకలు, అనేకమైన ప్రాంతాలు, గోదావరి జిల్లాలు అంతా కూడా అందమైన ప్రాంతాలు. ఈ ప్రాంతాలని పర్యాటకంగా కూడా అభివృద్ధి చేస్తే ఉపాధి అవకాశాలు కూడా పెరిగే అవకాశం ఉందని కూడా మొత్తం ఎంతో కాలంగా ఉంది. మొత్తానికి ఈ ప్రభుత్వం హయాంలో, కూటమి ప్రభుత్వం హయాంలో మొత్తానికి శ్రీకారం చుట్టారని చెప్పొచ్చు. ఇది జరగడం పట్ల పుష్కరాల టైంకి ఈ 2 సంవత్సరాలు 2027 సంవత్సరంలో పుష్కరాలు జరిపేందుకైతే మొత్తం కూడా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఆ టైంకి ఇదంతా కూడా పూర్తయితే వచ్చేటువంటి పర్యాటకులకు కూడా ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. పర్యాటకులు కూడా పెరుగుతారని చెప్తున్నారు. ఒక్క పర్యాటక రంగం అభివృద్ధి చెందడం కాకుండా ఎంతోమంది యువతకి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కూడా కలిగించే విధంగా ఈ ప్రాజెక్టును అయితే అభివృద్ధి చేస్తున్నారు. మొత్తానికి గోదావరి జిల్లాలో అంతా కూడా పర్యాటకంగా, ఆధ్యాత్మికంగా మొత్తం అభివృద్ధి చేసేందుకైతే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పొచ్చు.
కెమెరా పర్సన్ దుర్గతో వాసు, Prime9 Rajahmundry.